భరించేవాడు భర్త అంటారు, కానీ అది అబద్ధం. భరించేవాడు తండ్రి. అలా ఎందుకన్నానో ఈ కథ విన్న తర్వాత మీకే అర్థమవుతుంది. అదొక మహానగరం. ఆ నగరంలో ఒక కుటుంబం నివసిస్తూ ఉండేది. ఆ ఇంటి పెద్ద పేరు వెంకటేశ్వరరావు, ఆయన భార్య పేరు సావిత్రి. ఆయన టైపిస్ట్గా చేసేవారు. ఆయనకి ఆరుగురు పిల్లలు, నలుగురు అమ్మాయిలు, ఒక అబ్బాయి, తర్వాత ఇంకో మరో అమ్మాయి. ఆరుగురిని ఆయన స్తోమతకు తగ్గట్టుగా చదివించారు. ఆయన ఏం సంపాదించేవారో, సావిత్రి ఏం ఖర్చు పెట్టేదో తెలియదు, కానీ ఏ లోటు లేకుండా పిల్లలందరినీ పెంచారు. తర్వాత పెద్ద అమ్మాయికి పెళ్లి చేశారు. ఆయన గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తూ ఉన్నాడు. వాళ్ళకి నలుగురు పిల్లలు పుట్టారు. ఆయన పిల్లల్ని భార్యని పుట్టింట్లో వదిలి మద్రాసు వెళ్ళాడు. అలా కొన్నాళ్ళు గడిచిన తర్వాత అతను ఎంతకీ రాకపోవడంతో సుశీల పిల్లల్ని తీసుకుని తను కూడా భర్త దగ్గరికి మద్రాసు వెళ్ళిపోయింది. తర్వాత రెండో అమ్మాయి జయ. జయను ఒక బిజినెస్ మ్యాన్కి ఇచ్చేశారు. ఆయన బిజినెస్ పని మీద ఊర్లు ఊరూరు తిరిగేవాడు. అలా నెల రెండు నెలలకి ఇంటికి వచ్చేవాడు. వాళ్ళకి నలుగురు పిల్లలు. ఆమె కూడా, జయ కూడా పుట్టింటికి వస్తూ ఉండేది. తర్వాత కమల. కమల బాగా డబ్బున్నోడు కావాలని డబ్బున్నోడు చేసుకుంది. వాళ్ళు చాలా పల్లెటూరు అది. అందుకని వీళ్ళిద్దరూ బిజినెస్ చేసుకుంటాం, డబ్బు ఇమ్మని అడిగారు వాళ్ళని. ఆయన తల్లిదండ్రులు ఒప్పుకోలేదు. మీరు ఏమైనా చేసుకోండి, మేము మాత్రం ఇప్పుడు ఒక చిల్లిగా కూడా ఇచ్చేది లేదు, మేము చనిపోయిన తర్వాత మీకు ఆస్తి వస్తుంది అనేసి వీళ్ళిద్దరిని బయటికి గెంటేశారు. వీళ్ళిద్దరు కూడా పుట్ కమల పుట్టింటికి వచ్చేసింది. అప్పుడు కమల భర్తని విఐపి సూట్ కేస్ కంపెనీలో పెట్టించారు వెంకటేశ్వరరావు గారు. అలా వాళ్ళు కూడా, వాళ్ళకి ముగ్గురు పిల్లలు, వాళ్ళు కూడా పక్కన ఉండేవారు. తర్వాత శోభ. శోభ చదువుకున్నాడు, బాగా చదువుకున్నాడు కావాలని కోరుకుంది. సరే అని చదువుకున్న వాడికి ఇచ్చే పెళ్లి చేశారు. అప్పుడు ఆయన వాళ్ళకి నలుగురు పిల్లలు. వాళ్ళది చాలా పెద్ద కుటుంబం. ఆ కుటుంబంలో వాళ్ళ మామగారు ఒకరే సంపాదించేవారు, వీళ్ళంతా చదువుకునేవారు. ఆయన నలుగురు పిల్లలు పుట్టినా చదువుతూనే ఉన్నాడు. అక్కడ కష్టాలు భరించలేక శోభ కూడా పుట్టింటికి వచ్చేది. తర్వాత ఆయన ప్రాక్టీస్ స్టార్ట్ చేశాడు. పిల్లలు పెద్దగయ్యాక ప్రాక్టీస్ మొదలుపెట్టాడు. తర్వాత వాళ్ళు స్థిరపడ్డారు. తర్వాత దీప. దీపని మేనరికం ఉందని మేనరికం చేశారు. అతనికి చదువు రాదు, పని రాదు, ఆస్తి కూడా లేదు. చాలా హింసలు పెట్టాడు. దీప కూడా భరించలేక పుట్టింటికి వచ్చేసింది. తర్వాత కొన్నాళ్ళకి సావిత్రమ్మ గారు మరణించారు. ఆవిడ మరణించిన కొన్ని సంవత్సరాలకి సత్యానికి పెళ్లి చేశారు. సత్యానికి పెళ్లి చేసిన తర్వాత భార్యాభర్తలు ఇద్దరికి ఎప్పుడూ గొడవలు ఉండే గొడవలు పడుతుండేవారు.
అలా గొడవలు బాగా ముదిరి ఇద్దరు విడిపోయారు. కొన్నాళ్ళకి దీపావళి ఆయన వచ్చి దీపం తీసుకుని విడిపోయాడు. ఇలా అందరూ ఆడపిల్లలు స్థిరపడ్డారు. ఎప్పుడు కూడా వెంకటేశ్వర గారు ఎవరిని ఏమనేవారు కాదు. తిట్టడం కొట్టడం కూడా వాళ్ళకి తెలియదు. తల్లిదండ్రులకి అంత బాగా పెంచారు పిల్లల్ని. దీప కూడా వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళిద్దరు ఒంటరి వాళ్ళు అయిపోయారు. సత్యం వాళ్ళ నాన్న ఇద్దరు ఒంటరి వారు అయిపోయారు. అలా కొద్ది రోజులు గడిచిన తర్వాత ఏ కూతురు కూడా వాళ్ళిద్దరిని తీసుకెళ్ళలేదు. నా దగ్గర ఉండండి అని ఎవరు అనలేదు. వాళ్ళ అవసరం కొద్దీ అందరూ ఉపయోగించుకున్నారు వెంకటేశ్వర గారిని. కానీ ఎవరు చూడలేదు ఆ తండ్రి తండ్రిని కొడుకుని. ఆయన ఒంటరితనాన్ని, భార్య వియోగాన్ని తట్టుకోలే తట్టుకోలేక నిరంతరాయంగా పనిచేసిన ఆయన గుండె అలసిపోయి ఆగిపోయింది. ఆయన మరణించిన తర్వాత కూతుళ్ళందరూ వచ్చారు, ఏడ్చారు. ఏడ్చి వాళ్ళకున్న కంచం మంచం కూడా తీసేసుకుని వెళ్ళిపోయారు. సత్యం చాలా ఒంటరి పడిపోయాడు, ఇంకెవరూ లేక ఒంటరి పడిపోయాడు. ఏమైపోయాడో ఎవ్వరికీ అవసరం లేదు. ఇది ఓ తండ్రి కథ.
అనుబంధం ఆత్మీయత అంతా ఒక బూటకం. అనుబంధం, ఆత్మీయత, ఆత్మతృప్తికై మనుషులు ఆడుకునే నాటకం. నాటకం, నాటకం, వింత నాటకం. అనుబంధం ఆత్మీయత అంతా.